జై శ్రీరామ్, జై గురు రాఘవేంద్ర. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక గొప్ప సంకల్పాన్ని సాక్ష్యంగా నిలవడానికి తుంగభద్ర నదీ తీరానికి వచ్చాము. ఇక్కడ మీరు చూస్తున్న శ్రీ రాఘవేంద్ర స్వామి ఆలయం ఒకప్పుడు ఎంతో వైభవంగా ఉండేది.
ఇది తుంగభద్ర నది ఒడ్డున ఉన్న పవిత్ర గురు రాఘవేంద్ర స్వామి ఆలయం. కాలక్రమేణా ఈ మహత్తర నిర్మాణం శిథిలావస్థకు చేరుకుంది.
కాలం ఎప్పుడు ఒకేలా ఉండదు. 2009లో వచ్చిన భయంకరమైన వరదలు ఈ ప్రాంతాన్ని అతలాకుతలం చేశాయి. ఆ ప్రవాహ ఉధృతికి ఈ పవిత్ర ఆలయం నీట మునిగి కుప్పకూలిపోయింది. భక్తుల గుండెల్లో ఒక తీరని లోటు మిగిలిపోయింది.
పవిత్ర గురు రాఘవేంద్ర స్వామి ఆలయం ప్రస్తుతం ఈ మహత్తర నిర్మాణం
కానీ భక్తికి ఓటమి లేదు. గ్రామ ప్రజలందరూ తమ స్వంత శ్రమతో ఎంతో కష్టపడి ఆలయాన్ని మళ్ళీ ఇక్కడి వరకు నిర్మించారు. అయితే ఈ పుణ్య కార్యం సంపూర్ణం కావడానికి ఇంకొన్ని కీలకమైన అడుగులు మిగిలి ఉన్నాయి. ఆలయ చుట్టూ రక్షణగా కాంపౌండ్ వాల్ నిర్మించాల్సి ఉంది. గర్భాలయం మరియు ప్రాంగణంలో గ్రానైట్ బండలు పరచాల్సి ఉంది. మరికొన్ని ఫినిషింగ్ పనులు పెండింగ్లో ఉన్నాయి. మిత్రులారా, ఇది కేవలం ఒక ఊరి గుడి కాదు. ఇది మన నమ్మకం, మన సాంస్కృతిక సాంప్రదాయాలను మన భవిష్యత్ తరాలకు తెలియచేసే ఒక నిర్మాణం. ఈ పునర్నిర్మాణానికి మీ వంతు సహాయం అందించండి. రూపాయి లేదా 100 అయినా మీ శక్తి కొలది సహాయం చేయండి. మీరు సహాయం చేయలేకపోయినా పర్లేదు, ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. ఒక్క షేర్ వల్ల ఎవరో ఒక గొప్ప దాత ముందుకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ స్క్రీన్ మీద గ్రామస్తుల ఫోన్ నెంబర్ వివరాలు ఇస్తాను. మీకు తోచినంత సహాయం చేయండి. మనందరం కలిసి ఈ రాఘవేంద్ర స్వామి ఆలయానికి మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొని వద్దాం. మీ సహాయం కోసం ఈ గ్రామం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. జై శ్రీరామ్, జై గురు రాఘవేంద్ర.